అయ్యో నాకు తెలిసిందే నేను చేశానండి అని శరణ్య పార్టీలో చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, నీకు తెలిసిందే నువ్వు చేసుండొచ్చు, కానీ ఈరోజు దర్శన్ చేసిన ప్రాజెక్ట్ ఇంత సక్సెస్ఫుల్ అయ్యిందంటే దానికి కారణం నువ్వు అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఓకే ఓకే శరణ్య చెప్పిన దానికి నేను ఏకీభవిస్తున్నాను. కంపెనీలో ఉన్న ప్రతి ఎంప్లాయ్కి వన్ మంత్ బోనస్ ఇస్తున్నాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటే పార్టీకి వచ్చిన వాళ్ళంతా కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. అది చూసి అనన్య తట్టుకోలేకపోతూ ఉంటుంది. అమ్మ వీళ్ళు ఇంత సంతోషంగా ఉండటం నేను చూడలేకపోతున్నాను, నేను తట్టుకోలేకపోతున్నాను, చూస్తుండు వీళ్ళకు సంతోషం అనేది లేకుండా చేస్తాను అని అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. ఇక పార్టీకి వచ్చిన వాళ్ళంతా కూడా శరణ్య జిందాబాద్, శరణ్య జిందాబాద్ అని చెప్పి అరుస్తూ ఉంటే శరణ్య, అనన్య, కాంచన, లీలావతి శరణ్య వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఇక పార్టీకి వచ్చిన గెస్టులు బొకే తీసుకుని ఆనంద భైరవి దగ్గరకు వెళ్ళి కంగ్రాచులేషన్స్ ఆనంద భైరవి గారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈరోజు మీ అబ్బాయి సాధించింది చిన్న విషయం కాదు, మీరు ఈరోజు చేసిన ప్రాజెక్టు వల్ల బిజినెస్లో దూసుకెళ్తారు అని చెప్పి ఆనంద భైరవికి వచ్చిన గెస్టులు కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉంటారు. ఎనీవే కంగ్రాచులేషన్స్ దర్శన్ గారు, కంగ్రాచులేషన్స్ శరణ్య గారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక రోహిత్ దగ్గరకు వెళ్ళి, రోహిత్ గారు మీ తమ్ముడు చేసింది చిన్న చితక పని కాదు, నిజంగా చాలా గ్రేట్ అని చెప్పి వచ్చిన గెస్టులందరూ కూడా దర్శన్ని పొగుడుతూ ఉంటే రోహిత్ బాధపడుతూ ఉంటాడు. శరణ్య గారు మాకు బోనస్ ఇప్పించారు, మీరు చల్లగా ఉండాలి అని చెప్పి కంపెనీ ఎంప్లాయీస్ అంతా కూడా శరణ్యను పొగుడుతూ ఉంటే లీలావతి, కోటేశ్వరరావు బాధగా చూస్తూ ఉంటారు. ఆనంద భైరవి గారు స్టాఫ్ అందరితో ఒక గ్రూప్ ఫోటో దిగండి బాగుంటుంది అని చెప్పి ఎంప్లాయీస్ అడుగుతూ ఉంటే it's okay అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక అందరూ కలిసి గ్రూప్ ఫోటో దిగటానికి వెళ్తే లీలావతి, కోటేశ్వరరావు, రోహిత్ రాకుండా అలానే వెనక నుంచొని ఉంటారు. అక్క గ్రూప్ ఫోటో అంట, ఏంటి అక్కడే ఉన్నారు, రండి అని చెప్పి ఆనంద భైరవి పిలుస్తూ ఉంటే కోటేశ్వరరావు, లీలావతి, రోహిత్ కూడా గ్రూప్ ఫోటో దిగటం కోసం వస్తారు. అమ్మి చూసావా, గ్రూప్ ఫోటో దిగేటప్పుడైనా కనీసం నిన్ను రమ్మని పిలవలేదు, ఇంట్లో నీ స్థానం ఇది అని చెప్పి కాంచన అనన్యను అంటూ ఉంటుంది. నా స్థానం ఏంటో నేనే నిరూపించుకుంటాను, ఇప్పుడు చూడు అని చెప్పి కాంచన ఫోటో దిగుతూ ఉంటే నేను కూడా ఫోటో దిగుతాను, నేను కూడా ఫోటో దిగుతాను, I photo ఇలా ఇలా అని చెప్పి ఫోటోస్ దిగుతున్న వాళ్ళందరినీ కూడా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. మేడం ఇది గ్రూప్ ఫోటో, ఇలా డిస్టర్బ్ చేస్తూ ఉంటే ఫోటో సరిగా రాదు అని చెప్పి ఫోటో తీసే అతను చెప్తూ ఉంటాడు. అనన్య సైలెంట్గా ఉండు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా చెప్తూ ఉంటారు. కానీ అనన్య అందరినీ కూడా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు దర్శన్కి కోపం వచ్చి ఏంటి వదిన ఇదంతా అని చెప్పి కోపంగా అరుస్తూ ఉంటాడు. అత్తయ్య గారు ఏం చేస్తున్నారు, వదిన ఇంత చిరాకు చేస్తుంటే మీరు అక్కడ ఉండి ఏం చేస్తున్నారు అని దర్శన్ అంటూ ఉంటే, ఆగు బాబు, ఈ పిచ్చిదాన్ని నేను తీసుకెళ్తాను, పాపం పిచ్చిది కదా తెలియక అలా చేస్తుంది అని చెప్పి కాంచన అనన్యని తీసుకుని వెళ్తూ ఉంటుంది. అత్తయ్య మీరు నాపై చూపించాల్సింది జాలి కాదు, ఇప్పుడు నన్ను తిట్టాడు కాబట్టి దర్శన్పై కోపం చూపించాలి అని అనన్య మనసులో అనుకుంటూ లీలావతి వైపు చూస్తూ ఉంటుంది. లీలావతి బాధగా అనన్య వైపు చూస్తూ ఉంటుంది.
ఇక గ్రూప్ ఫోటో దిగటం పూర్తయిపోతుంది. ఇక అప్పుడు వచ్చిన గెస్ట్లంతా కూడా లీలావతి గారు శరణ్య లాంటి చురుకైన కోడల్ని తెచ్చుకున్నారు, మీరు నిజంగా అదృష్టవంతురాలు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంద భైరవి ఇక ఆ విషయాలన్నీ మర్చిపోయి ఇప్పుడు అందరం కలిసి మ్యూజికల్ చైర్స్ ఆడాలి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. చిన్న పెద్ద ఎవరు చూసేది లేదు, అందరూ కూడా ఆడాల్సిందే అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే సరే అని చెప్పి వచ్చిన గెస్ట్లంతా కూడా చెప్తూ ఉంటారు. అయి నేను కూడా ఆడతాను అని చెప్పి అనన్య వస్తుంది. రాక్క ఆడదు గాని అని చెప్పి శరణ్య అంటుంది. ఇక మ్యూజికల్స్ చైర్స్ అన్నిటినీ కూడా అరేంజ్ చేస్తారు. ఆనంద భైరవి సాంగ్ పెడుతూ ఉంటే అందరూ కూడా మ్యూజికల్ చైర్స్ ఆడుతూ ఉంటారు. ఇక అలా ఆడుతూ ఉంటే అవుట్ అయిన వాళ్ళు పక్కకు వెళ్తూ ఉంటారు. ఇక అలా మ్యూజికల్ చైర్స్ ఆడుతూ ఉంటే అనన్య కాంచనకు సైగ చేస్తుంది. ఇక కాంచన శరణ్య కాలుకి కాలు అడ్డు పెడుతుంది. శరణ్య కింద పడిపోతూ అనన్య మీద పడుతుంది. ఇక అనన్య బోర్లా పడి దెబ్బ తగిలింది ఆ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అయ్యో లే అమ్మి అని చెప్పి కాంచన వచ్చి అనన్యను లేపుతుంది. అమ్మి శరణ్య ఏందమ్మి అనన్యను అలా పడేశావు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. నేను పడేయటం ఏంటి పెద్దమ్మా అని చెప్పి శరణ్య అంటుంది. నువ్వు కాకపోతే మరెవరు పడేశారు అని చెప్పి లీలావతి అంటుంది. అయ్యో నేను పడేయలేదు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. వద్దు శరణ్య, స అనన్యను చూస్తేనే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నావు అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. అక్క ఏంటక్క ఆ మాటలు అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అమ్మా తల్లి నీకొక దండం, నీ కోడలు శరణ్య అదృష్టవంతురాలా, నీ కోడలు శరణ్య ఇంటికి వచ్చిన తర్వాతే రాజకోటి సిల్క్స్లో లాభాలు వచ్చాయా, నీ కోడలు నీకు బంగారమేమో కానీ మా కోడలు మాకు బంగారం కాదా అని చెప్పి లీలావతి ఆనంద భైరవిని అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద భైరవి బాధపడుతూ ఉంటే లీలావతి కాంచన ఇద్దరూ కలిసి అనన్యను తీసుకొని లోపలికి వెళ్ళిపోతారు. ఇక లీలావతి, అనన్య, కాంచన, కోటేశ్వరరావు, రోహిత్ అందరూ కూడా రూమ్లో ఉంటారు. నానా రోహిత్, ఇప్పటికైనా ఈ ఇంట్లో మన విలువేంటో అర్థమైందా అని చెప్పి లీలావతి రోహిత్ని అంటూ ఉంటుంది. మనమే కావాలని వాళ్ళ చేతికి పెత్తనాలన్నీ ఇచ్చేసి ఇప్పుడు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు లీలా అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంద భైరవి వస్తుంది. అక్క చిన్న విషయాన్ని కూడా ఏంటక్క ఇదంతా అని చెప్పి ఆనంద భైరవి లీలావతిని అడుగుతూ ఉంటుంది. ఆనంద, ఇది నీకు చిన్న విషయంలా అనిపిస్తుందా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. చిన్న విషయం కాక మరేంటక్క అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. పాపం ఆనంద, అనన్య పిచ్చిది, అనన్యపై జాలి చూపించాలి. అలాంటి అనన్యపై అందరూ కూడా పార్టీలో చిరుబురులాడటం ఎంతవరకు కరెక్ట్? పాపం లోకం తెలియని అమాయకురాలు అనన్య అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటే ఆనంద భైరవి అనన్య వైపు చూస్తూ ఉంటే అనన్య ఆనంద భైరవి వైపు చూసి సైగ చేస్తూ ఉంటుంది.
న్యాయంగా ఉందా ఆనంద ఇది నీకేమైనా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. న్యాయ అన్యాయాల గురించి ఈ ఇంట్లో ఎవరు ఆలోచిస్తున్నారమ్మా అని రోహిత్ అంటాడు. ఆనంద భైరవి రోహిత్ వైపు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నానా రోహిత్, ఏంటి నానా అలా మాట్లాడుతున్నావు అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఏంట్రా నీకు జరిగిన అన్యాయం గురించి చెప్పకుండా నసుగుతున్నావు అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఆనంద, రాజ్కోటి సిల్క్స్ ఈరోజు ఈ స్థాయిలో ఉందంటే దానికి కారణం దర్శన్ ఒక్కడేనా అని లీలావతి ఆనంద భైరవిని నిలదీస్తూ ఉంటుంది. అలా అని ఎవరు చెప్పారక్క అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ప్రత్యేకంగా చెప్పాలా ఏంటి ఆనంద, రాజ్కోటి సిల్క్స్ ఈరోజు ఇంత గొప్ప స్థాయిలో ఉందంటే దానికి దర్శన్ కష్టం ఒకటేనని మీరే పార్టీలో చెప్పుకుంటున్నారు కదా. ఈరోజు లాభాలు వస్తున్నాయంటే నీ కోడలు శరణ్య అదృష్టమేనని మీరే చెప్పుకుంటున్నారు కదా. రాజ్కోటి సిల్క్స్ కోసం దర్శన్ ఎంతలా కష్టపడ్డాడో నా కొడుకు రోహిత్ కూడా అంతకంటే ఎక్కువే కష్టపడ్డాడు. అది నీకు తెలీదా ఆనంద, చెప్పు ఆనంద అని లీలావతి ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. అక్క ఏంటక్క నీ కొడుకు నా కొడుకు అని మాట్లాడుతున్నావు, మనమంతా ఒకటే కుటుంబం అక్క అని చెప్పి ఆనంద భైరవి లీలావతికి చెప్తూ ఉంటుంది. ఏంటి వదిన గారు అలా మాట్లాడుతున్నారు, ఒకటే కుటుంబమా? ఒకటే కుటుంబం అయితే అందరికీ గౌరవం ఉండాలి, కానీ మీ కొడుకు దర్శన్ మాత్రమే కష్టపడ్డట్టు పార్టీలో అందరి ముందు పొగిడారు, మెచ్చుకున్నారు కదా. నా అల్లుడు చేసిన కష్టం అంతా కూడా ఏం లేదన్నట్టుగా మాట్లాడారు కదా అని చెప్పి కాంచన ఆనంద భైరవిని అడుగుతూ ఉంటే ఆనంద భైరవి కోపంగా కాంచన వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఆనంద భైరవి ఈ సమస్యను ఎలా సాల్వ్ చేయనుంది, అనన్యకు ఎలా బుద్ధి చెప్పనుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.